బట్ ఇదిగో వేసుకో. ఇదిగో లైన్ లో నేను పడకపోతే ఎవరు వెళ్ళి తీసుకుంటారు అది.
చాలా.
అది అక్కడ లాక్కోవడం చేసుకోకుండా, అది కొట్టుకోకుండా తీసుకోవాలి.
అది అలా ఆటలో అయితే నేను కొట్టుకుంటా.
నువ్వు కొడతావే, నువ్వు అందరినీ కొడతావు.
Physical strength is the
yeah, physical strength కి అండ్ ఆల్సో గొడవ పడ్డానికి ఒక థిన్ లైన్ ఉంది, అది దాటకండి. అది
వెనకాల ఉంటుంది.
ఓకేనా? టూ లెగ్స్ వాటర్ లో డ్రెంచ్ చేసి బాగా మునిగిన తర్వాత మీరు పైకి వెళ్ళాలి. ఓకే,
కాలు పట్టు.
ఓ దా దా దా. తీసుకో.
Go Prerana. Very good.
come on, come on, come on, come on, come on Nikhil.
Slow Prerana, concentrate.
Gautam, focus. Super, go go go.
Ropes తోనే పట్టుకుని వెళ్ళాలి, రోప్స్ పట్టుకునే దిగాలి.
Nikhil, are you good? Are you okay?
జరుపు, ఇప్పుడు జరుపు జరుపు జరుపు.
అది చూడు,
అది
అటు సైడ్ నేను ఇటు సైడ్.
ఒక్క నిమిషం. వదిలే వదిలే, అది జరుపుతూనే ఉంది.
Nikhil, are you okay? Good, good, good Nikhil, come on.
Good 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 good, just go.
Okay, okay.
Don't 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 don't. Okay, good, come on.
No, అడ్డంగా పెట్టొద్దు. మెల్లిగా తాడు పట్టుకొని అట్లా వెళ్ళండి. You can run. Direct వెళ్తే దెబ్బలు తగులుతాయి.
Prerana.
Nikhil అదే.
Narayana,
I will also snatch your neck.
there you go. Yes.
కొన్ని డిస్కులే ఉన్నాయి, కొన్ని డిస్కులే ఉన్నాయి.
Prerana, come on, Gautam.
Go, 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 go.
ఏయ్ Prerana, wait and
Vishnu, please.
అటు అటు వద్దు, ఇటు.
Go, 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 go.
You good, Nikhil?
Come on, go. వెనక్కి వచ్చి వేయండి.
ఇక్కడికి వెళ్ళు.
Line, line, line.
Line line.
Oh.
Gautam ఇటు వచ్చేసి కింద పడితే వెళ్ళాలి గౌతమ్.
Gautam ఇక్కడ ఉండు, కింద పడితే అప్పుడు వెళ్ళు.
Yes, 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 yes. Come on.
Rope పట్టుకుని వెళ్ళండి ప్లీజ్.
రోప్ పట్టుకొని వెళ్ళాలి.
కాలు పెట్టి వెళ్ళండి ప్లీజ్.
మెల్లగా మెల్లగా.
ఓకే,
Oh nice. Prerana, come on.
కాలు కాలు కాలు
కింద నుండి తాడుతో
కింద నుంచి తాడు పట్టుకోండి.
Good going. Okay, okay, yeah, you can do this, you can do this. Okay
అయిపోయినాయి అయిపోయినాయి అయిపోయినాయి.
Wait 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 wait, game అవ్వలేదు.
okay okay, game అవ్వలేదు, గేమ్ అవ్వలేదు, game అవ్వలేదు.
వెయిట్, please put your
One more, one more. పెట్టుకోవాలి పృథ్వీ, పెట్టుకోవాలి.
please please, ఒక నిమిషం ఆగండి. You guys should come here.
No, safety పెట్టుకోవాల్సింది.
No no, line లో నుంచుని పడితే అప్పుడు వెళ్ళాలి కదా.
లైన్లో నుంచి
అలా ఏం లేదు కదా.
ఇక్కడ వెయ్యాలి.
రూల్స్ లో సేఫ్టీ గేర్ పెట్టుకోవాలని ఉంది, పెట్టుకోండి.
సేఫ్టీ గేర్ పెట్టుకోండి ప్లీజ్.
సేఫ్టీ గేర్ పెట్టుకోవాలని ఉంది రూల్స్ లో, పెట్టండి.
పృథ్వీ పృథ్వీ
పెట్టుకో, పెట్టుకో. Just yeah,
daily మీరు టిష్యూ ఆడిన ఆట ఈ రోజు ఇలా హెల్ప్ అవుతుందని నేను అనుకోలేదు రా.
just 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 put it on ఊరికే పెట్టు.
3 వారాలు అందుకే వాళ్ళు ఏంజల్స్ కూర్చోబెట్టారు.
ఏ no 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 no, it's not. Back back back.
వెనక్కి రండి అని చెప్పి.
మీరు Okay
Okay, good job. Okay, Bigg Boss wait wait.
ఇది కాలేదు కాలేదు.
ఆహా,
జుమ్ జుమ్ అంటుంది.
నేను చూసినంత ఒకరు ప్రతిసారి తడిపి వెళ్ళలేదు.
ఓకే ఓకే. నాకు తెలిసి అందరూ అందరూ తడిపారు అనుకుంటున్నాను నేను.
9 రా.
ఓకే. ఆహా, వీళ్ళందరూ ఎలాగో ఇంకో గేమ్ ఆడతారు, ఆడతారు. They have to play.
Okay, so this is 9, this is 10, this is 5, ఇది 5.
మనం ఇది just Prithvi has time.
ఓకే.
బట్ అంటే పృథ్వీ కాలు పెట్టలేదు.
Yes, Bigg Boss అందరూ రూల్స్ పాటించారు. బట్ ఒక టైంలో
పృథ్వీ వాటర్లో కాలు పెట్టకుండా డైరెక్ట్ రోప్ పట్టుకుని వెళ్ళారు. Because అందరికీ ముందే చెప్పాము వెళ్ళేటప్పుడు కాలు పెట్టి చెప్పి. సో అండ్ చాలా క్లోజ్గా ఉంది. నిఖిల్కి 9, పృథ్వీకి 10, గౌతమ్కి 5 అండ్ ప్రేరణకి 5.
అండ్ ప్రేరణకి 5.
సో I think ఈ టాస్క్ విజేత
Prithvi. Sorry, no.
He didn't put the leg, no.
So ఒకటి తీసేయాలి Bigg Boss.
But 9 9 అయింది కదా.
So yes, సో రూల్ ఆడలేదు కాబట్టి we are
rule ఆడలేదు కాబట్టి నిఖిల్ going with
going with Nikhil. Rules అన్నీ పాటించి ఆడాడు కాబట్టి.
అండ్ ఆల్సో యా, అంటే రూల్స్ మేము ముందు నుంచే చెప్తూ ఉన్నాము కాలు పెట్టి వెళ్ళాలి అని చెప్పి. సెకండ్ వచ్చి Prithvi, third Gautam and fourth Prerana. ఈ స్థానాలు చెప్పమంటే then we will announce.
విజేతలకి మాత్రం Advantage ఇస్తారు.
కొన్ని విజేత చెప్పండి.
ఓకే, నిఖిల్ అని చెప్పేసాను.
చెప్పేసి నిఖిల్.
విజేతకు తర్వాత
తర్వాత వేసిన క్రమం కూడా చెప్పమన్నాడు.
క్రమం చెప్పమన్నారు.
క్రమం ఎన్ని ఎన్ని ఉన్నాయి, ఎన్ని ఎన్ని ఉన్నాయి చెప్పండి.
5 5 ఉంది.
అంతే.
క్రమమే
ఫస్ట్ ఎవరు, సెకండ్ ఎవరు, థర్డ్ ఎవరు, ఫోర్త్ ఎవరు?
రో చెప్పాలి.
చెప్పు ఫస్ట్ 5
విన్నర్ చెప్పేసి సెకండ్ వీళ్ళు విత్ 9, థర్డ్ వీళ్ళు, లాస్ట్ ఎవరు వేసారు తెలియదు.
లాస్ట్ ఎవరు? లాస్ట్ ఎవరు వేసారు?
లాస్ట్ ఎవరు వేసారు? ఖాళీ ఉంది. 3, 4 మీరు అని చెప్పుకోవాలి. అండ్ వీళ్ళిద్దరు కూడా అట్లనే ఆడారు కంపేర్ చేస్తే. గౌతమ్ అక్కడ వెయిట్ చేశాడు, ప్రేరణ అక్కడ వెయిట్ చేసింది.
అదే అవును.